మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చి 16, 17 హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
నమస్తే, నేను విజయ్. నిత్యం లేఖాస్త్రాలతో ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్గా ఉండేటువంటి ముద్రగడ పద్మనాభం ఇప్పుడు మరొక లెక్కాస్త్రాన్ని ఆయన సంధించారు. ఎందుకంటే తాను వైసీపీలో చేరబోతున్నానని, అందుకోసం పెద్ద ఎత్తున వేలాది సంఖ్యలో ప్రజలు, కార్యకర్తలు తనతో పాటు కలిసి రావాలంటూ కోరినటువంటి ముద్రగడ ఇప్పుడు యూటర్న్ తీసుకొని తాను ఒక్కడిని మాత్రమే వైసీపీలో జాయిన్ అవుతాను, ఎవరు కూడా రావద్దంటూ కూడా ఆయన లేఖను రాశారు. దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman TV news chief editor Keshav గారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే.
నిత్యం వార్తల్లో ముద్రగడ పద్మనాభం అనేది నాంతూ ఉన్నారనుకోవచ్చు. తాజాగా నిన్న ఒక లెటర్ రాశారు, మళ్ళీ ఇప్పుడు ఒక లెటర్ రాశారు. ఎవరు రావద్దు, నేను ఒక్కడనే వెళ్తాను, కండు వేసుకుంటాను, ఎవరు రావద్దు, దీనివల్ల సెక్యూరిటీకి ఇబ్బంది ఉంటుంది అనేటువంటి ఒక లేఖను రాశారు. దీన్ని ఎలా చూడాలంటారు?
అంటే ఒకటి, ముద్రగడ పద్మనాభం గారు ఆల్రెడీ ఆయన లేఖలో మెన్షన్ చేశారు. ఆయన రాసిన లేఖకి అశేష జనవాహిని స్పందించింది. వీళ్ళందరూ వస్తే సీఎం రెసిడెన్స్ మొత్తం కూడా ఆ ప్లేస్ పట్టేటువంటి
తాడేపల్లి మొత్తం అంతా కూడా ఆయనతో పాటు వచ్చే కార్యకర్తల అభిమానులతో నిండిపోతారు.
అవకాశం ఉండదు, కాబట్టి ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటున్నారు అని విజ్ఞప్తి చేసుకున్నారు ఆయన. అంటే ఇది ఎలా ఉందంటే, ఇంత రాజకీయ పరిణితి, ఇంత రాజకీయ అనుభవం ఉన్నటువంటి నాయకుడు ఒక పార్టీలో చేరికని ముఖ్యమంత్రి ఇంట్లో చేసుకునేటువంటి క్రమంలో అసలు ర్యాలీగా వెళ్ళొచ్చా, వెళ్ళడానికి అవకాశం ఉంటుందా అనేటువంటి ఆలోచన కూడా లేకుండా మొదటి లేఖ రాశారు. ఎందుకంటే ఒకవేళ ఏదైనా బహిరంగ సభలో, ఏ సిద్ధం సభలోనో ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవుతున్నారంటే ఓ లక్షలాది మందిని తీసుకుని వెళ్ళి ఆయన వెనక ఒక సమూహం వచ్చింది, జాతి బిడ్డ అనేటువంటి అభిప్రాయం ఉంది కాబట్టి జాతి మొత్తం తరలి వచ్చిందని చెప్పడానికి ఆస్కారం ఉండేది.
అందులో ఆ లేఖలో కూడా మీరే వెహికల్ సొంతగా అరేంజ్ చేసుకోండి, అలాగే భోజన సదుపాయాన్ని కూడా మీరే సొంతంగా సమకూర్చుకోండి అని కూడా ఆయన మెన్షన్ చేశారు.
అంటే కాపు రిజర్వేషన్ల ఉద్యమానికి వచ్చిన అనుభవం ఉంది కదా, అంటే అది వేరు. ఆ ఎమోషన్ ఇది మనం అందరం పోరాటం చేస్తే మనకు కలిసి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచనతో, లేదా కొంతమంది నాయకులు ఆ కమ్యూనిటీ నుంచి స్వచ్ఛందంగా కమ్యూనిటీ పెద్దలు కొంతమంది ఏర్పాట్లు చేసి తీసుకురావచ్చు.
స్వచ్ఛందంగా వచ్చేస్తారు.
ఇప్పుడు ఈయన వ్యక్తిగతంగా వెళ్ళి ఈయన కుటుంబం వెళ్ళి వైసీపీలో జాయిన్ అయితే కాపు కమ్యూనిటీకి కానీ, లేదంటే అక్కడ ఉన్నటువంటి ఇతర పెద్ద మనుషులు కానీ ఎవరు వైసీపీ నాయకులకు ఉండొచ్చు, వాళ్ళు ఏర్పాట్లు చేసుకొని రావాలి. సో ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవుతున్నారంటే ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు లేదా ఇంకో పార్టీ నాయకుడు అయ్యి విలీనం చేస్తున్నారంటే ఆ తరహా అరేంజ్మెంట్లు జరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అసలు మొదటి పిలుపే అర్థం లేని పిలుపు అది. దాన్ని సవరించేటువంటి ప్రయత్నంలో భాగంగా ఆయన మళ్ళీ రెండో లేఖ రాసినట్టుగా కనిపిస్తుంది. ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి కూడా 100కి 100% అభ్యంతరాలు వచ్చి ఉంటాయి. ఎందుకంటే ముఖ్యమంత్రి సెలెక్టెడ్గా అపాయింట్మెంట్లు ఇస్తున్నారు. ఆయన దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళని కూడా 1+1 అంతకంటే ఎక్కువ అలౌ చేసేటువంటి వాతావరణం లేదు. ఆల్రెడీ హరిరామ జోగయ్య గారి కుమారుడికి పిలుపు రాగానే ఆయన వెంటనే పరిగెత్తుకొని వెళ్ళాడు. ఆయన ఒక్కడే కండువా కప్పించుకున్నారు, బయటకు వచ్చారు, మీడియా అక్కడ ఉన్నటువంటి మీడియా వాళ్ళతో మాట్లాడి వెళ్ళిపోయారు. సో పార్టీలో జాయిన్ అయ్యే విధానం అక్కడ ఉన్నటువంటి విధానం అది. ఇప్పుడు ఈయన ఇచ్చినటువంటి పిలుపు దానికి ఒక రూట్ మ్యాప్ మొత్తం ఇదంతా ర్యాలీగా వస్తాం, అందరూ తరలి రండి తండోపతండాలుగా అంటే అది సమంజసమైనటువంటి ప్లాన్ కాదు. అందుకనే బహుశా ముద్రగడ పద్మనాభం గారు తన ప్లాన్ మార్చుకున్నారు. ప్లస్ అందులో రాశారు, చాలామంది వస్తామనేటువంటి మాట చెప్పారు, కానీ అక్కడ కూర్చోవడానికి కూడా వసతి కల్పించలేము అనేటువంటి. నిజంగానే సభ అయితే వచ్చేవాళ్ళు వాళ్ళందరూ. ఇంటికి వెళ్ళి ఎంతమంది, ఒక ఇల్లు ఎంతమందిని అకామిడేట్ చేస్తారు, ఎంత పెద్ద ప్యాలెస్ అని ప్రచారంలో ఉన్నా కానీ మా అయితే 200 మంది 300 మంది ఆయన
అంటే ఆయన కార్యాలయంలో మాత్రమే కండువా కప్పుకుంటారు అంతేనంట.
అంతే కదా. ఇప్పుడు ఆయన ఇక్కడ ఇంకొకటి మనం ఆలోచించాల్సిందంటే కుటుంబంతో సహా జాయిన్ అవుతారు అనేటువంటి మాట చెప్పారు కాబట్టి, సో ఆయన ఒక్కరే జాయిన్ అవుతారా? ఇప్పుడు ఈ మారినటువంటి వ్యూహంలో ఆయన నేను ఒక్కడనే వెళ్ళి జాయిన్ అవుతున్నానని చెప్పారు లెటర్లో.
ఎక్కడ కూడా కుటుంబ సభ్యులకు సంబంధించిన అంశాన్ని ప్రస్తావించలేదు.
ఇప్పుడు రాసినటువంటి లేఖలో, తాజా లేఖలో ఆయన ఏంటంటే ఎవరో రావద్దు, ఈ కార్యక్రమాన్ని రద్దు చేసుకుంటున్నాను 15, 16 తేదీల్లో, అంటే 2 రోజులు మెన్షన్ చేశారు.
2 రోజులు మెన్షన్ చేశారు.
బహుశా అపాయింట్మెంట్ ఎప్పుడు ఇస్తారో తెలియదు, క్లారిటీ లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇడుపులపాయ వెళ్తున్నారు, ఫైనల్ లిస్టులు ఏదో చేసే పనిలో ఉన్నారు. అలానే 16వ తేదీ కల్లా ఈ లిస్ట్ రిలీజ్ చేయాలనేటువంటి హడావిడిలో ఉన్నారు. సో ఆయన అపాయింట్మెంట్ ఈ 2 రోజుల్లో దొరుకుతుందా అనేది కొంత సందేహాస్పదమే. అందుకని 15, 16 తేదీల్లో నేనే వెళ్ళి కలుస్తాను. నేను
అంటే ఆ స్థాయి నాయకుడు, ఉద్యమాన్ని నడిపించినటువంటి, కాపు ఉద్యమాన్ని నడిపించినటువంటి ఆ స్థాయి నాయకుడు కనీసం అపాయింట్మెంట్ కూడా లేకుండా వెళ్ళడం అనేది ఎలా చూడాలంటారు?
అంటే ఇప్పుడు ఆయన రిటైర్డ్ పర్సన్, ఆయన కాపు ఉద్యమాన్ని నుంచి కూడా రిటైర్ అయిపోయారు. ఆయన ఆల్రెడీ ఆయన స్వయంగా ప్రకటించుకున్నారు, కాపు ఉద్యమాన్ని నేను నడిపించట్లేదు ఇప్పుడు, దానికి దూరంగా ఉన్నాను అన్నారు. కాకపోతే ఏంటంటే Janasena నాయకుడు Pawan Kalyan ఏదన్నా కామెంట్లు చేసినప్పుడు లేదా ఆయన ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈయన లేఖలు రాయడం అనేది పరిపాటిగా మారింది. ఇప్పుడు హరిరామ జోగయ్య గారు ఏం చెప్పారు, కాపు సంక్షేమ సేన వ్యవస్థాపక అధ్యక్షుడు అని చెప్తూ వచ్చారు. ఇప్పుడు ఆ సేన లేదు, ఏమీ లేదు కదా, అన్ని రద్దు చేసుకున్నారు, కమిటీలు గిమిటీలు రద్దు చేసుకున్నారు. జూన్ నెలాఖరు వరకు రాజకీయ అంశాల గురించి మేము మా సేన మాట్లాడదు, ఇందులో ఎవరో కూడా కమిటీలు లేవు అన్నారు. కానీ నేను మాత్రం రాజకీయ విశ్లేషణ చేస్తూ ఉంటాను అని చెప్పి అన్నారు.
లేఖలు మాత్రం సంధిస్తూనే ఉంటారు అన్నట్టు కూడా.
ఇప్పుడు ఆయన రాసేటువంటి లేఖలకి ఏం అథెంటిసిటీ ఉంది? ఇప్పుడు ఛానల్స్లో చాలామంది విశ్లేషకులు కూర్చుంటారు, ఎవరికి వాళ్ళు ఛానల్స్ పెట్టుకొని విశ్లేషణలు చేస్తున్నారు. హరిరామ జోగయ్య గారు కూడా కాకపోతే మాజీ మంత్రి, ఒక స్థాయి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఒక అటెన్షన్తో చూశారు జనం అందరూ. ఇప్పుడు వ్యూహమే లేకుండా మీరు రాసేటువంటి లేఖల గురించి చదవడం కూడా సమయం వేస్ట్ అనుకునేటువంటి పరిస్థితి ఉంటుంది కదా. సో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారి పరిస్థితి ఎలా ఉందంటే, కమ్యూనిటీని కలుపుకుని వెళ్ళేటువంటి క్రమంలో ఆయనే డిజైన్ చేసుకున్నారు. ఈ ఉద్యమానికి నేను జేఏసీ నుంచి కూడా తప్పుకున్నారు కదా, కాపు జేఏసీ నుంచి కూడా తప్పుకున్నారు ఆయన. సో ఆయనను అభిమానించే వాళ్ళు, ఆయన అంటే ఇష్టపడేవాళ్ళు, ఆయన కుటుంబ బాంధవ్యాలు ఉన్నటువంటి వాళ్ళు తప్పితే ఇప్పుడు కొత్తగా కలిసి వెళ్ళే వాళ్ళు ఎవరో కనిపించకపోవచ్చు. అంటే ఆయన తక్కువ చేయడం కాదు, బట్ ఉద్యమ నాయకుడిగా ఉన్నప్పుడు వచ్చేటువంటి అవేర్నెస్, అటెన్షను వెరీ డిఫరెంట్. ఇప్పుడు వాటన్నిటి నుంచి మీరు వానప్రస్థంలో ఉండి ఆశ్రమ జీవితాన్ని గడుపుతానన్న తర్వాత వచ్చేటువంటి పరిస్థితి వేరు. ముద్రగడ పద్మనాభం గారి మీద 2016-17లో దాడి జరిగింది అన్నప్పుడు మొత్తం అంతా కూడా సమాజం మొత్తం కూడా ఖండించింది, కులాలకి మతాలకి అతీతంగా.
అలానే అదే కులం వాళ్ళు మరింత ఎక్కువగా బయటకు వచ్చి ఆందోళన చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆయనే చెప్పారు కదా, ఇవన్నింటిని నేను వదిలేస్తున్నాను అన్న తర్వాత ఇప్పుడు బయటకు వచ్చి ఆయన కోసం ఆందోళన చేయాల్సినటువంటి అవసరం ఏముంటుంది?
అంటే కేవలం ఆయన వ్యక్తిగత ప్రయోజనాల కోసం, రాజకీయ ప్రయోజనాల కోసం తీసుకున్న నిర్ణయం కాబట్టి ఆ స్థాయిలో రెస్పాన్స్ ఉండదని.
ఇప్పుడు నా కుటుంబం జాయిన్ అవుతుంది, నా కుటుంబం జాయిన్ అవుతుంది అనేటువంటి మాట చెప్పి నేను మాత్రమే జాయిన్ అవుతాను అనే దగ్గరకు వచ్చారంటే ఖచ్చితంగా అది వ్యక్తిగతమైనటువంటి అంశమే అవుతుంది. మీరు రాజకీయ పార్టీలో చేరడం అనేది మీ ఇష్టం, నేను రాజకీయ పార్టీలో చేరడం అనేది నా ఇష్టం. కాబట్టి మన వ్యక్తిగత అంశాలని సమాజానికి అంటగట్టలేం కదా. కాపులకు రిజర్వేషన్ అనేది ఒక సమాజంలో భాగమైనటువంటి, పైగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో దాదాపు 22-24% జనాభాకి సంబంధించినటువంటి అంశం కాబట్టి అది ఎమోషనలైజ్ అవుతుంది, భావోద్వేగమైనటువంటి అంశం అందులో ఉంటుంది. ముద్రగడ పద్మనాభం గారు ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీలోకి వెళ్తేనో లేదా కొత్తగా ఒక పార్టీలో చేరితేనో అది భావోద్వేగమైనటువంటి అంశం కాదు, ఆయన కుటుంబానికి సంబంధించి లేదా ఆయన వ్యక్తిగతమైనటువంటి నిర్ణయంగా కన్సిడర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఆయనే చెప్పారు కదా, మీకులాగా నాకు వెనక జనం రారు అని Pawan Kalyan కి రాసిన లేఖలో చాలా క్లియర్గా రాశారు కదా, మీకున్నంత ఆదరణ మాకు లేదు, పాత ఇనుప తొప్పు ఏదో ఆయన రాశారు, అది ఇనుము, పాత ఇనుముని.
అవును, అప్పుడు సంధించారు కాకినాడ పర్యటనలో ఉన్నప్పుడు Pawan Kalyan.
కాబట్టి ఇప్పుడు ఏంటి అనేది ఇక ఆయన చెప్పిన సందర్భాలు ఆయన మాటలు ఆయనకే రివర్స్ వస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఒకటైతే ఇక్కడ క్లియర్ ఏంటంటే, అందరూ ఊహించింది ఏంటంటే Pawan Kalyan చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరు, మూడు పార్టీల కలయిక అనేది అసాధ్యం అని బీజేపీలో ఉన్నటువంటి కొంతమంది కీలకమైన నాయకులు వ్యాఖ్యానించారు. ఇక్కడ పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం మోడీకి అమిత్ షాకి ఏం అవసరం ఉంది, chandrababu నాయుడిని కాపాడి అధికారంలో తీసుకొస్తారంటే రాజకీయంలో ఒకరినొకరు కాపాడుకోవడాలు అనేవి ఉండవు, ఒకరి అవసరానికి ఒకరు కలవడాలు మాత్రం ఉంటాయి, అది ఎప్పుడైనా కానీ జరగవచ్చు. సో ఇక్కడ జరిగినటువంటి పరిణామం ఏంటంటే ఒక బలమైనటువంటి పార్టీగా అవతరించేటువంటి క్రమంలో భారతీయ జనతా పార్టీ కూడా ఇక్కడ తన మూలాలను బలపరుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి కొన్ని నియోజకవర్గం జగన్మోహన్ రెడ్డితో కలవలేక గత 5 ఏళ్ళుగా కలిసే ఉన్నారు కదా, ప్రజలకు తెలుసు కదా జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి బీజేపీ వైఎస్ఆర్సీపీ కలిసి పోటీ చేస్తే మీరు మాకు ఒక 5 పార్లమెంట్ సీట్లు ఇవ్వండి అంటే ఇవ్వరా?
పరోక్షంగా తెర వెనక కలిసే ఉన్నట్టే.
అసలు ఏ కండిషన్ లేకుండానే పరిమళ నత్వాని ఆయన రాజ్యసభ సభ్యుడు చేశారు కదా, అంతకంటే పెద్ద అండర్స్టాండింగ్ ఏముంది, ప్రజలకు ఈ మాత్రం తెలీదా?
అవును,
కానీ ఏంటంటే బహిరంగంగా కలవడానికి ప్రస్తుతానికి జగన్మోహన్ రెడ్డితో కొన్ని రకాల ఇబ్బందులు ఉన్నాయి, ఆయన ఎదుర్కొంటున్నటువంటి కేసులు కావచ్చు, ఆయన పైన ఉన్నటువంటి ఆరోపణలు కావచ్చు. కాబట్టి బీజేపీ కొంత దూరాన్ని పాటించింది. కానీ బీజేపీ గుర్తుపైన ఎంపీలను గెలిపించుకోవడానికి అవకాశం కల్పించేటువంటి వెసులుబాటు ఎక్కడుంది? ఇప్పుడు టీడీపీతో కలిసి వెళితే Janasena ఎలాగూ మిత్రపక్షమే కాబట్టి ఆ అవకాశం అందుకని వాడుకుంది.
టీడీపీ Janasena
రేపు 6 సీట్లు ఇచ్చారు, 6లో 3 4 గెలిపించుకునేటువంటి, పోనీ 6కు 6 గెలిపించుకున్నారు అనుకుందాం. జాతీయ స్థాయి రాజకీయాల్లో ఏం చెప్తారు? అసలు దక్షిణాదిలో మేము అడిగే పెట్టలేదన్నారు, చూడండి 6 చోట్ల గెలిచాం ఆంధ్రప్రదేశ్లో.
కర్ణాటక, తెలంగాణతో పాటు ఇప్పుడు ఏపీలో కూడా బోణీ చేసామంటారు.
కర్ణాటకలో ఎలాగూ గెలుస్తారు, ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి పట్టు కానీ ఇప్పుడు విపక్షంగా వాళ్ళకు వస్తున్నటువంటి ఎడ్జ్ కానీ 28 అసెంబ్లీ పార్లమెంట్ సీట్లు ఉన్నాయి కర్ణాటకలో. కాంగ్రెస్ కంటే 20 సీట్ల పైన బీజేపీనే గెలుస్తుంది అనేటువంటి గ్రౌండ్ రిపోర్ట్స్ వస్తున్నాయి. కాబట్టి కర్ణాటకలో గెలవచ్చు, తెలంగాణలో 5 సీట్లు గెలవచ్చు, 6 సీట్లు గెలవచ్చు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఒక 5-6 సీట్లు గెలిచారనుకోండి, అది ఉత్తరాది రాష్ట్రాలకు ఒక బలమైనటువంటి సంకేతం. ఒక్క కేరళ, తమిళనాడు మినహా, ఎందుకంటే పాండిచ్చేరి కూడా బీజేపీ ఎంపీనే ఉన్నారు.
అవును,
కేరళ, తమిళనాడు మినహా మిగతా అన్ని చోట్ల మేము అడుగుపెట్టాం, 2029 నాటికి దక్షిణాదిని జయిస్తామని మాట చెప్పుకోవడానికి ఒక వెసులుబాటు దొరుకుతుంది. ఎన్నాళ్ళు కలిసి ఉంటారో ఎన్ని రోజులు ఉంటారు అనేది తర్వాత. కానీ బీజేపీ కావాల్సింది ఏంటి? తన ఎగ్జిస్టెన్స్. అందుకని ఆ మార్గం తీసుకుంది. ఇప్పుడు ఈ మార్గంలో వచ్చేటువంటి క్రమంలో ఈ పొత్తులు, ఎత్తుగడలు ఇవన్నీ కాపు సమీకరణను చీల్చేసేటువంటి వ్యూహాలు ఇవన్నీ కూడా ఒక్కసారి బీజేపీ ఎంటర్ అవగానే అందరూ కూడా డిఫెన్స్లో పడ్డటువంటి పరిస్థితి. 14, 15, 16 తేదీల్లో అపాయింట్మెంట్ దొరుకుతుందా, అసలు 15, 16 అనుకున్నది ఇంకా వెనక్కి వెళ్తుందా అనేది కూడా ఇప్పుడే చెప్పలేం మనం. కాబట్టి రాజకీయంగా ఏది కూడా శాశ్వతం కాదు. కాబట్టి మార్పు అనేది అనివార్యంగా కనిపించేటువంటి అంశం.
అంటే ఇప్పుడు ముద్రగడ చివరి దశలో, ఆయన ముద్రగడ గారి చివరి దశలో ఇదొక రాజకీయంగా ఆయన వేసే అడుగులు తప్పటడుగులు అనుకోవచ్చు.
అంటే ఒకటి రాజకీయంగా ఆయనకి ఉన్నటువంటి అనుభవాన్ని ఎవరు తక్కువ చేసేటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు నడుస్తున్నటువంటి రాజకీయాల్లో నిజం చెప్పాలంటే ఆ జనరేషన్ పొలిటీషియన్స్ నిలబడేటువంటి పరిస్థితి లేదు. అందుకనే కదా చాలామంది నాయకులు మేము పోటీ చేయమని తప్పుకుంటాం అనేటువంటి పరిస్థితికి వచ్చేసారు కదా. ఇప్పుడు అశోక్ గజపతిరాజు గారి కంటే ఉత్తరాంధ్రలో బలమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్న కుటుంబం ఉందా, ఆర్థికంగా బలంగా ఉన్నటువంటి ఆయన రాజకీయ ఆయన ఇప్పుడు ఎన్నికలకు దూరంగా ఉండాలనేటువంటి నిర్ణయం.
వరుసగా కూడా గెలిచినటువంటి నాయకుడు
ధర్మాన ప్రసాదరావు గారు ఏం మాట్లాడుతున్నారు, ఇంకా నా వల్ల కాదు, నాకు అయిపోయిందని. పేర్ని నాని ఏం చెప్పారు, ఆయన తప్పుకుంటాననేటువంటి మాట ఆయన స్వచ్ఛందంగా చెప్పారు.
వయోభారం కంటే ముందే ఆయన తప్పుకొని కుమారుడికి అవకాశం ఇచ్చారు.
ముందే తప్పుకునేటువంటి ఎందుకు వస్తుంది ఈ పరిస్థితులు, ఎందుకు వస్తున్నాయంటే రాజకీయాలలో నడిచేటువంటి విధానం, ప్రస్తుతం నడుస్తున్నటువంటి వ్యూహాలను తట్టుకునేటువంటి పరిస్థితి మారింది. ముద్రగడ పద్మనాభం లాంటి వారికి కలిసి వచ్చేటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే రిజర్వేషన్ పోరాటం పేరుతో ఒక సామాజిక వర్గం మొత్తం కూడా ఆయన వెంట నడవడానికి ఒక ఆస్కారం ఉంది. కానీ దాన్ని ఆయన చేతులారా ఆయన పాడు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పారు, కాపు రిజర్వేషన్ ఇవ్వడం సాధ్యం కాదు అని తేల్చి చెప్పారు. కానీ 5 ఏళ్ళు ఆయన మౌనంగా ఉన్నారనేటువంటి విమర్శ ఒకవైపు ఉంది. దాన్ని కూడా అధిగమించి ఇప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారిని రెండోసారి సీఎం చేస్తాను, ఆయన చేత మరింత మంచి చేయిస్తాను, నేను వెళ్తున్నానని చెప్పాలంటే ఈయన ధర్మపర్ణాలు వినేంత స్థితిలో ప్రజలైతే ఉండరు కదా. ఎవరి అవసరాలకు వాళ్ళు రాజకీయం అంటేనే ఎవరు అవసరం వాళ్ళది కదా. సో ఈ విషయంలో ఒక క్లారిటీ ఉంది, ప్రజలకు ఒక క్లారిటీ ఉంది. అందుకనే ముద్రగడ పద్మనాభం గారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఒక వాయిదా ఇప్పుడు వేశారు. బహుశా ఈ మూడో పార్టీగా బీజేపీ కూటమిలో చేరినటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రయారిటీలు కూడా మారొచ్చు. ముద్రగడ పద్మనాభం గారు జాయిన్ అవుతారా లేదా అనేది కూడా మనం ఇప్పుడిప్పుడే చెప్పలేము. మేబీ అది కూడా పోస్ట్పోన్ అవ్వచ్చు, ఇంకా మరికొంతకాలం వెనక్కి జరగవచ్చు. ఇప్పుడు Pawan Kalyan అడ్డుకోవడానికి ముద్రగడ పద్మనాభం గారు సరిపోరు అనేటువంటి అభిప్రాయం వైసీపీలో కూడా ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ వ్యూహం మారిపోయింది.
అవును,
సో వ్యూహాన్ని బట్టి ప్రతి వ్యూహం ఉంటుంది. అందుకనే ఇప్పుడున్న పరిస్థితుల్లో ముద్రగడ పద్మనాభం గారు రియలైజ్ అయ్యారు. బహుశా ఆయన ఇచ్చినటువంటి పిలుపు కొంత ఇబ్బందికరంగా కూడా ఉండి ఉండొచ్చు. అందుకని సీఎంఓ నుంచి కూడా కొన్ని సంకేతాలు వెళ్ళి ఉండవచ్చు. ఆ క్రమంలోనే ఎవరు ర్యాలీకి రావద్దని ఒకరోజు ముందుగానే ప్రకటించారు. ఆయన చేరిక విషయాన్ని కూడా కన్ఫర్మ్గా ఈ తేదీ పలానా తేదీ అనేటువంటి మాట చెప్పకుండా 15, 16 తేదీల్లో నేను వ్యక్తిగతంగా వెళ్ళి పార్టీలో చేరతాను అనేటువంటి మాట చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి షెడ్యూల్ ప్రకారం చూస్తే ఆయన అందుబాటులో ఉంటారని అనిపించడం లేదు. ఎందుకంటే 16వ తేదీ కల్లా ఫైనల్ లిస్టులు రిలీజ్ చేయాలి.
అదే రోజు ఇడుపులపాయలో కూడా ఆయన పర్యటన ఉండబోతుంది.
ఈ ఇడుపులపాయ ఆయన సెంటిమెంటల్గా ఇడుపులపాయ నుంచి ప్రారంభించాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఆ ప్రయత్నాల్లో ఆ బిజీగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆయన ఎక్కడైనా సభలో జాయిన్ అయితే జాయిన్ అయి ఉండొచ్చు, కానీ ప్రత్యేకమైనటువంటి అపాయింట్మెంట్ ఇస్తారా లేదా అనేది కూడా కొంత సందేహాస్పదంగానే ఉంది.
Right sir. So Mudragada రాసినటువంటి లేఖ వెనుక వేరే రాజకీయమైనటువంటి అంశాలు ఏమన్నా ముడిపడి ఉన్నాయా, లేదంటే మళ్ళీ కూడా ఆయన వైసీపీలో చేరిక సంబంధించినటువంటి అంశం వాయిదా పడే అవకాశం ఉందనేది కూడా ఇప్పటికిప్పుడు చెప్పలేనటువంటి పరిస్థితిని కేశవ్ గారు అంటున్నారు. Thank you so much.